హాయ్ అండి, నా పేరు డాక్టర్ ధనంజయ్. ఆ, నా నేను నాకు ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ట్వంటీ ఇయర్స్ నుంచి Partha Dentalలో ప్రాక్టీస్ చేస్తున్నాను. సో మనకు మెయిన్గా ఈరోజు చెప్పే టాపిక్ ఏంటి అంటే, చాలామంది పళ్ళు క్లీన్ చేయించుకోవడం వలన ఆ, పళ్ళులో మధ్యలో సందులు వస్తాయి, ఆ, పళ్ళు కదిలిపోతాయి, లేదా చిగుళ్ళు పాడైపోతాయి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అదంతా అపోహలండి. ఆ డౌట్స్ ఆ డౌట్స్ అన్ని కూడా మనము క్లియర్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. సాధారణంగా ఏంటంటే ప్రతి సిక్స్ మంత్స్కి ఒక్కసారి మనము dentist కలవమని చెప్తాం. సో ప్రతి ఒక్కరు కూడా సిక్స్ మంత్స్కి ఒకసారి dentist కలవడం వల్ల మనం ఎంత మంచిగా బ్రష్ చేసుకున్నా కూడా పాచ్ అనేది కామన్ అనమాట. ఆ పాచ్ ఏమవుతుందంటే గారగా ఫామ్ అవుతుంది. ఆ గారాలో ఉన్నటువంటి బ్యాక్టీరియా యాసిడ్ రిలీజ్ చేయడం వల్ల టూత్ స్ట్రక్చర్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయేసి ఆ గార ఉండడం వల్ల మీకు ఆ సందులు బయటపడవు. ఒక్కసారిగా వచ్చి ఎప్పుడైనా సమస్య అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు పళ్ళు బ్లీడింగ్ రావడం కానీ, లేదా పళ్ళ మధ్యలో చిగుళ్ళ నొప్పి రావడం కానీ ఇవన్నీ వచ్చినప్పుడు మీరు dentist దగ్గర కలుస్తారు. కలిసినప్పుడు ఏమవుతుంది, పళ్ళు క్లీన్ చేస్తారు. నాకు ముందు బాగుండే, ఇప్పుడు పళ్ళు క్లీన్ చేసుకోవడం వల్లనే ఈ విధంగా సందులు వచ్చాయి, నాకు పళ్ళు అరగదీశారు అని అంటారండి, అనుకుంటూ ఉంటారు. అలా అంతా ఏం లేదండి. పళ్ళును అరగదీయడం అనేది మనము యూజ్ చేసే అల్ట్రాసోనిక్ స్కేలర్ అనేది పళ్ళని అరగదీయడం అనేది జరగదు. ఓన్లీ గారాలు మాత్రమే, పాచలు మాత్రమే క్లీన్ చేస్తారు. సో ఈ అపోహలు చాలా వరకు చాలా మందిలో ఉన్నాయండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిక్స్ మంత్స్ ఒకసారి చెకప్ చేయించుకోవడం వలన లైట్గా పాచి ఉన్నప్పుడు ఏమవుతుంది, మనం క్లీన్ చేసేసడం వల్ల అది గారాగా ఫామ్ కాదు, ఫర్దర్గా వేరే పెద్ద చిగుళ్ళ సమస్యలు అనేవి పెద్దవి కాకుండా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం మీ దగ్గరలో ఉన్నటువంటి మన Partha Dentalకు వచ్చి చెకప్ చేయించుకొని ఇటువంటి సమస్యల నుంచి దూరంగా ఉండాలని ఆశిస్తున్నాను. Thank you.